హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ బంజారా హిల్స్లో ఉన్న జగన్నాథుడి గుడిని చూసేద్దాం. మనం గమనిస్తే దక్షిణ భారతదేశంలో ఉన్న గుడులతో పోలిస్తే కొన్ని, అంటే అలంపూర్లో ఉన్న కొన్ని గుడులు డిఫరెంట్ ఉంటాయి. అలానే పూరి జగన్నాథుడికి సంబంధించిన ఆలయాలు ఏ ప్లేస్లో ఉన్నా అవన్నీ కూడా ఒక రకంగా ఉంటాయి. అంటే వాటి నిర్మాణము, వాటి రంగు అయినా, అలానే వాటికి వేసే పెయింట్ అయినా, వాటి మీద ఉన్న బొమ్మలైనా ఇవన్నీ కూడా డిఫరెంట్ ఉంటాయి కదా. మరి దాని గురించి ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఈరోజు మాట్లాడేసుకుందాం. ఇప్పుడు మనం Shivaji Maharaj road, Banjara Hills road number పన్నెండు, ఇంకా చెప్పాలి అంటే కళింగ కల్చరల్ సెంటర్ పక్క నుంచి లోపలికి వచ్చాము. సో ఇక్కడ నుంచి ఎంట్రీ ఉండదు. మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళాలంటే మనం రైట్ సైడ్ నడుచుకుంటా వెళ్ళాలి. అక్కడే చెప్పుల స్టాండు, దాంతోపాటు కొబ్బరికాయలు ఇవన్నీ కూడా ఉంటాయి. సో మనం అక్కడికే వచ్చేసాం. ఇక ఈ ఆలయం గురించి మాట్లాడుకుంటే కళింగ ఆర్కిటెక్చర్ అంటారంట. ఎందుకంటే ఈ ఆర్కిటెక్చర్ ఈ ప్లేస్లోనే, కళింగ రాజ్యం ఉన్న దగ్గరే, అంటే ప్రస్తుత ఒడిస్సా ఈ ప్రాంతంలోనే డెవలప్ అయ్యింది అని. ఇప్పుడు ఒక నిమిషం ఆగి ఆలయాన్ని చూద్దాము. ఎదురుగా గర్భాలయం ఉంది కదా, స్వామివారి జగన్నాథుడి ఆలయం. ఆ ఆలయానికి ముందు ఇంకొక చిన్న ఉపాలయం ఉంది కదా, ఇందులో కాశీ విశ్వనాథుడు ఉంటారు. ఆ తర్వాత పక్కనే వినాయకుడికి కూడా గుడి ఉంటుంది. ఆ వినాయకుడి గుడి పక్కనే ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ప్రసాదం గురించి కూడా ఆల్రెడీ మనం వీడియో చేసుకున్నాము. ప్రసాదం టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇక ఆలయానికి వెళ్ళే మెట్ల మీద శ్రీకృష్ణుడు, అర్జునుడు. ఎందుకో ఈ చక్రం నాకు చాలా నచ్చింది. ఇది రాతి మీద చెక్కారు. ఈ ఆలయం చూడ్డానికి చెక్కతో చేసిన ఆలయంలాగా అనిపించేది నాకు, కానీ ఇదంతా రెడ్ శాండ్ స్టోన్తో చేశారు. ఆ రాతి మీద ఈ శిల్పాలన్నీ కూడా చెక్కారు. ఒక లైన్లో ఏమో ఏనుగులు ఒకదాని వెనుక ఒకటి వెళుతున్నాయి. ఇక్కడేమో రెండు ఏనుగులు ఒక పువ్వు ఇట్లా ఉంది. తర్వాత వచ్చేసి రెండు హంసలు. ఇవంతా చాలా అంటే చాలా చక్కగా రాతి నిర్మాణాలు, వాటి మీద ఉన్న బొమ్మలు. ఇప్పుడు మనం చూస్తున్నది లక్ష్మీ అమ్మవారి టెంపుల్. ఆ అమ్మవారి ఎదురుగా ఉన్న నవగ్రహాలు. ఈ శిఖరం చూసారా, ఇది దాదాపు డెబ్బై ఐదు అడుగుల పొడవు. అలానే ఇందులో మూడు వైపులా ముగ్గురి విగ్రహాలు పెట్టారు, వరాహమూర్తి, నరసింహమూర్తి, వామనమూర్తి ఇలా. అయితే ఇక్కడ ఇంకొక విషయం మాట్లాడుకోవాలి, హనుమ ఆలయం కూడా ఉంటుంది నవగ్రహాల పక్కన. ఈ కళింగ ఆర్కిటెక్చర్ ఏంటంటే ముఖ్యంగా శిఖర అన్నది పొడవుగా ఉంది కదా అది. తర్వాత ఇప్పుడు మనం చూస్తున్నది ఆ శిఖరాకి ముందు వైపు ఉన్నది జగ్మోహన, ఆ ముందు నటమందిరు, నాటమందిరు, ఆ ముందు వచ్చి భోగమండపం అని ఉంటుంది. ఇలా నాలుగు ఉంటాయి. ఇక్కడ మనం హనుమని చూస్తున్నాము.
ఇది కళింగ ఆర్కిటెక్చర్లో బిల్డింగ్ నిర్మాణం, టెంపుల్ నిర్మాణం. అలానే ఇంకా మనకు గుడి మెట్ల మీద కూడా ఇలా ఉన్నాయి కదా, అమలక అని శిఖర అని ఇట్లా అంటారు. పైన రౌండ్గా ఒకటి మనకు ఫ్యాక్టరీల మీద తిరుగుతూ ఉంటాయి గాలికి, అలాంటివి ఉన్నాయి, వాటిని అమలక అని. ఒకవేళ నేను పేరు ఆమలక అయితే అమలక అని చదువుంటే, తప్పు చదువుంటే మాత్రం మీరు కరెక్ట్ చేయండి. ఇకపోతే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇది కళింగ రాజ్యంలో పుట్టినప్పటికీ ఓన్గా అక్కడే పుట్టల. అంటే ఉత్తర భారతదేశంలో నగారా స్టైల్ అని ఒక ఆర్కిటెక్చర్ ఉంటుంది, దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వీళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకొని అలా చేశారంట. సో ఈ టెంపుల్ వచ్చేసి ఆరు వందల టన్నుల రెడ్ శాండ్ స్టోన్ని ఒరిస్సా నుంచి తెప్పించి అరవై మంది శిల్పకారులు ఇది నిర్మించారు. అలానే మనం ఈ టెంపుల్లో నాలుగు ఉంటాయని చెప్పాం కదా, వెనకాల పొడవుగా ఉందే శిఖర, దాని ముందు జగమోహన, దాని ముందు నటమందిర్, దాని ముందు భోగమండపం. ఓకేనా? సో ఇవి. ఇంకా వీటితో పాటుగా మనకు చుట్టూ ఐదు ఉప ఆలయాలు, అది కూడా మాట్లాడుకున్నాం. కాశీ విశ్వనాథుడు, వినాయకుడు, పార్వతీదేవి, లక్ష్మీదేవి, హనుమ, ఇంకా నవగ్రహాలు, ఇవన్నీ కూడా లోపల ఉంటాయి. శని ఆదివారాలు, పండగ రోజులు, అలానే పూరిలో జగన్నాథుడి రథయాత్ర, ఆ టైంలో ఇక్కడ కూడా రథయాత్ర జరుగుతుంది. ఇలాగ కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో మాత్రం ఫుల్ రష్ ఉంటుంది, మామూలు రోజుల్లో అంత రష్ ఏమీ ఉండదు. ఎలా రావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో గూగుల్ మ్యాప్స్ లింక్ ఇచ్చేస్తున్నా, చూసేయండి. చివరిగా ఆలయ నిర్మాణం ఎప్పుడు జరిగింది అంటే పంతొమ్మిది వందల తొంభై రెండులోనే సంకల్పించుకున్నారంట ఇక్కడ ఒక జగన్నాథుడి ఆలయం, అది కూడా పూరి స్టైల్లో ఉండాలి అని. అప్పటి నుంచి అనుకుంటూ అనుకుంటూ ఉన్నారు. దైవ నిర్ణయం ప్రకారం రెండు వేల నాలుగులో మొదలయ్యి రెండు వేల తొమ్మిది మార్చి కల్లా కూడా కన్స్ట్రక్షన్ పూర్తయింది. స్వామివారి దర్శనం అందరికీ కలిగింది.